సామెతల గ్రంథము పదహారో అధ్యాయము మూడో వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ నీవు నేను కూడా పనుల భారము యెహోవా మీద ఉంచమని చెప్తున్నారు కదమ్మా. ఏ పని భారం ఉంది? ఇల్లు కట్టే పని భారము నీ మీద ఉందా? అప్పులనే భారము నీ మీద ఉందా? వివాహము చేయాలి నీ కుమార్తెకనే భారము నీ మీద ఉందా? ఈ లోకములో కష్టాలలో ఉన్న భారము నీ మీద ఉందా? ఏ భారమునా ఆ భారము దేవుని మీద వేస్తే నీ ఉద్దేశము సఫలమవుతుందని దేవుడు మాట్లాడుతున్నారు. ఒక మాట చెప్పనా? ఈ భారము ఆయన మీద వేసినప్పుడు ఆయన ఒక భారము మనకంటూ ఇచ్చారు తెలుసా? రక్షణ భారం నీ మీద నా మీద మోపి ఉన్నారు. ఈ పనుల భారం, ఈ అప్పులనే చింత. మాట చెప్పనా? ఒక తల్లి ఉందట. ఆ తల్లి దారంటా వెళ్తూ తన నెత్తి మీద బట్టల మూట బరువుగా పెట్టుకుని వెళ్తుందట. ఆ దారిని వెళ్ళే అతను చాలా బాధపడి, పాపం ఆమె ఎండలో మొయ్యలేక మోస్తుంది కదా, ఆమె భారం ఏమైనా తగ్గించాలి అని ఆమెని కారులో కూర్చో అమ్మా అని చెప్పి ఉన్నారట. అలాగే అనేసి ఆమె కారులో కూర్చుని ఆ మూట తన నెత్తి మీదే పెట్టుకుని ఉందట. కొంత లెక్క దూరంగా తోలి చూసినప్పుడు, అమ్మా ఇదేంటి నీ నెత్తి మీదే ఉంచుకున్నా, అది కింద పెట్టు అంటే ఆమె ఒక మాట అందట. ఏమని తెలుసా? నన్ను మోస్తుంది నా భారాన్ని, ఇక ఈ మూట భారాన్ని ఆ ఆ కారులో పెట్టడం ఎందుకని నేను పెట్టలేదు అందట. చూసారా మా మన అమాయకత్వం. నిజంగా కార్యం వస్తుందా రెండు కదా. ఆ భారము, ఆ ఆవిడ భారము, ఆ మూట భారము కూడా కార్యం వస్తుంది. మళ్ళీ ఈవిడ మోస్తున్నాననే ఫీలింగ్లో ఏముంది. దేవుడు ఒకే మాట చెప్తున్నాడు, నా తల్లి నీ పనుల భారం యెహోవా మీద మోపితే ఆ Suvartha భారం ఇవ్వాలని, వాక్యం భారం ఇవ్వాలని నీవు ఆయన పనిలో ఉంటే మొదట నా పని చేయండి, నేను మీ పని చేస్తానంటున్నాడు. ఆయన పని మనము చేద్దామా? ఈ పనుల భారం మనం ప్రక్కన పెట్టి నీకిచ్చే భారాన్ని చేతపడదామా? నీ భారము యెహోవా మీద మోపితే అప్పుడు మన పనులన్నీ సఫలం చేస్తానన్నాడు దేవుడు. మరి నీవు నేను కూడా అలాగూ చేద్దామా?